మీకు తెలియదు సరిగ్గా.
ఎస్, దూరం చేసారు మనకు అసలు.
ఎందుకు తెలియదు?
మనకి ఎక్కడ చదువుకునే
ఫస్ట్ అది మనం అర్థం చేసుకోవాలి. వేదాలు మన వరకు రీచ్ కాకుండా ఎంతవరకు దూరం చేయాలో అంత దూరం చేశారు.
ప్రయత్నం చేయాలో చేసేసారు.
చేసిన తర్వాత ఇప్పుడు వేదాల్లో వెతుకుతూ ఇది ఆల్రెడీ వేదంలో ఉంది కదా అని చెప్పాల్సిన దుస్థితికి మనకు తీసుకొచ్చారు. అంతేగాని వేదాల్లో ఉన్నవి మనం ముందే చెప్పలేదు, వాళ్ళు ఇప్పుడు చెప్పారు, చెప్పిన తర్వాత మనం చెప్తున్నాం అనడం అది ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే మనం ఆల్రెడీ వేదాలకు దూరం అయిపోయింది. వేదాలకు దూరం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వెతుక్కోవాల్సి వస్తుంది వేదాలు. నాసదీయ సూక్తం ఉంది.
అవును,
నాసదీయ సూక్తం ఏం చెప్తుంది? There was a point when there was no space, there was no night, no day, అంటే there was no time అని. రాత్రి కానీ పగలు కానీ లేదంటే టైం లేదని, స్పేస్ లేదు, మాస్ లేదు, ఎనర్జీ కూడా లేదు.
టైం లేదు.
అలాంటి ఒక టైం ఉండేది. అక్కడి నుంచి ఒక థాట్ పుట్టి అది ఎక్స్పాండ్ అయ్యింది. ఎక్స్పాండ్ అయ్యి ఈరోజు ఈ సృష్టి వచ్చింది అని చెప్పింది నాసదీయ సూక్తం. కావాలంటే నాసదీయ సూక్తం అనుకోటండి, దాని ఎక్స్ప్లెనేషన్ వస్తుంది ఎక్కడైనా.